తొమ్మిది వేల ఐదు వందలు రాము రాము గారు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. పదివేలు ఈశ్వర్ రెడ్డి గారు, పదివేలు రెడ్డి గారు, పదివేలు. ఏమన్నా ఆలోచించాల్సిన లేదు, ఎంత తొందరగా పెడితే అంత మేలే కానీ నష్టమేం లేదు. ఎంతగా సంతోషంగా దేవుడు వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే, అందులో డౌట్ లేదు. పదివేల రూపాయలు ఈశ్వర్ రెడ్డి గారు, పదివేల ఐదు వందల రూపాయలు గోవిందరాజు గారు, గోవింద రాజు గోవింద్ గారు పదకొండు వేలు ఈశ్వర్ రెడ్డి గారు, ఈశ్వర్ రెడ్డి గారు పదకొండు వేల ఐదు వందల రూపాయలు. పాడాలి, అంత ఆలస్యం అవసరం లేదు. లడ్డు పన్నెండు వేలు రాము గారు, పన్నెండు వేలు, పన్నెండు వేల రూపాయలు రాము గారు, పన్నెండు వేల రూపాయలు, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఈశ్వర్ రెడ్డి గారు, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. ఏమండి సరదాగా చాలా ఆనందంగా పాడొచ్చు. ఇది భక్తితో బాల పని, బాల లడ్డు. పదమూడు వేల రూపాయలు గోవిందరాజు గోవింద్ గారు, గోవింద్ గారు పద పదమూడు వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు.
ఈ అక్క తమ్ముళ్ళు ఏం చేస్తున్నారు?
అంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం లడ్డు మూడు కేజీలు ఎక్స్ట్రా. పోయిన సంవత్సరం ఇరవై వేలు పద్దెనిమిది వేల రూపాయలకి వెళ్ళింది. కానీ చాలా సంతోషం. ఇది కూడా దేవుడిది ఎంత పడినా సరే చాలా ఆనందమే, కానీ అందులో ఏమి లేదు. పదమూడు వేల రూపాయలు గోవింద్ గారు ఒకటేసారి, పదమూడు వేల రూపాయలు గోవింద్ గారు ఒకటేసారి, వేల రూపాయలు,
పదమూడు వేల ఐదు వందలు. ఏం తల్లు వాళ్ళ చెల్లి
పదమూడు వేల ఐదు వందల రూపాయలు రాము గారు, పదమూడు వేల ఐదు వందల రూపాయలు రాము గారు, పదమూడు వేల ఐదు వందల రూపాయలు రాము గారు, పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు కసిరెడ్డి రామ రమణారెడ్డి రమణారెడ్డి గారు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు రమణారెడ్డి గారు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు రమణ గారు పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు రమణ గారు ఒకటోసారి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు రమణ గారు రూపాయలు ఒకటోసారి పద్నాలుగు వేల
చిన్న లడ్డు మేమే పెట్టాను, పాడు. పిచ్చోళ్ళు అనుకుంటారు ఇద్దరిని.
ఐదు వందల రూపాయలు ఈశ్వర్ రెడ్డి గారు. రమణారెడ్డి రమణారెడ్డి సారీ కసిరెడ్డి రమణారెడ్డి గారు పదిహేను వేల ఐదు వందల రూపాయలు పదిహేను వేల ఐదు వందల రూపాయలు కసిరెడ్డి రమణారెడ్డి గారు. నాగేందర్ రెడ్డి గారు పదహారు వేల రూపాయలు నాగేంద్ర రెడ్డి గారు ఒకటోసారి. పదహారు వేల రూపాయలు నాగేంద్ర రెడ్డి గారు ఒకటోసారి పదహారు వేల రూపాయలు నాగేంద్ర రెడ్డి గారు ఒకటోసారి. బాబా దీని మరి ఒకసారి రండి. ఒక రూపాయలు నాగేంద్ర రెడ్డి గారు.
అన్నయ్య ఎందుకు ఆపేశారు?
రెడ్డి రమణారెడ్డి గారు పదహారు వేల ఐదు వందల రూపాయలు కసిరెడ్డి రమణారెడ్డి గారు. పాడొచ్చు, వాళ్ళు పాడాలని ఎవరు ఏం లేదు. అడప రవిశంకర్ అడప రవిశంకర్ గారు పద్దెనిమిది వేల రూపాయలు ఒకటోసారి.
కడతారు, తనకే తగిలించేశారు. ఎవరికి? యూత్ లీడర్, యూత్ లీడర్ వాళ్ళే పది పద్దెనిమిది వేలు.
గారు పద్దెనిమిది వేల రూపాయలు ఒకటోసారి. రవిశంకర్ గారు పదకొండు వేల రూపాయల లడ్డు దేవుడితో దేవుడి భక్తితో చేసింది.
పదకొండు కేజీ
రవిశంకర్ గారు పద్దెనిమిది వేల రూపాయలు ఒకటోసారి.
పద్దెనిమిది కేజీ.
పద్దెనిమిదిన్నర ఏంటి నాగేంద్ర రెడ్డి గారు, నాగేంద్ర రెడ్డి గారు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు నాగే పాట అంటే మొత్తం పాట ఏమైనా కలిసి మన సరదా నవ్వుతూ పాడాలి కానీ లే దేవుడి లడ్డు పాడినందుకు అందరికి మేలే కానీ ఏముండదు. పూర్తిగా చేసిన వాళ్ళకి పాడిన వాళ్ళకి అందరికీ ఉన్నాం, అందరికీ శుభమే. సరదాగా వినాయకుడి లడ్డు దొరక్క చాలా మంది బాధపడతారు. ఇది నాగేంద్ర రెడ్డి గారు, నాగేంద్ర గారు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి. కసిరెడ్డి రమణారెడ్డి గారు పంతొమ్మిది వేల రూపాయలు.
ఇరికించేసిందా?
కసిరెడ్డి రమణారెడ్డి గారు పంతొమ్మిది వేల రూపాయలు ఒకటోసారి.
ఏ మనం కూడా ఇయ్యమందాం ఈసారి అలా అరిచినప్పుడే.
అమ్మా పాడాలి, తొందర పాడాలి, ఆలోచించిన అదే లడ్డు, లేటుకు పాడిన అదే, తొందర పాడిన అదే. మనసులో మాట బయట పెట్టి అంటే ఆలోచించవద్దు.
ఆలోచించిన ఆశాభంగం.
పంతొమ్మిదిన్నర నాగేంద్ర గారు, నాగేంద్ర రెడ్డి గారు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి రూపాయలు. మంచి శబ్దం మీద చక్కగా మంచి పాటనిచ్చారు. ఒకటోసారి పదకొండు కేజీల లడ్డు ఒకటోసారి.
చిన్న లడ్డు నేను ఎత్తుకుంటా. అను అను
పట్టుకోనా? ప్లేట్ ఉందా అక్కడ?
మీరే పట్టుకోండి. ఏ
నా మనసులో మాట బయట పెట్టాను, అలా చూస్తా టైం అయిపోతే తప్పగా ఇంకేమవుతుంది, అక్కడ ఊరికి ప్లేట్ అయిపోతుంది. చాలా తొందరగా సరదాగా ఇష్టంగా పాడాలి, ఆలోచిస్తే ఆశాభంగం.
పాడన్నయ్యా, పావని గారు ఎక్కడ ఉన్నారు?
ఇంత ఇంత లడ్డుని అంత ఈజీగా వదిలేస్తున్నారు, చాలా తక్కువగా వెళ్తుంది ఇది లడ్డు. లడ్డు మట్టి చాలా ఇదే లడ్డు యాభై వేలు కూడా మీ పాటిన రోజులు ఉన్నాయి. యాభై వేలు కూడా భవానీపురంలో యాభై వేల ఐదు వందల రూపాయలకి వెళ్ళింది. పదకొండు కేజీల లడ్డు చాలా తక్కువగా వెళ్తుంది. భక్తితో పాడండి, ఆలోచించవసరం లేదు. ఏంటి ఏంటి ఇంకేముంది కొట్టినా?
ఓకేనా? నాగేంద్ర రెడ్డి గారు పదకొండు వేల పదకొండు కేజీల లడ్డు ఒక్కసారి, రెండోసారి అమ్మా కొట్టేస్తున్నాను, మూడోసారి. Okay okay. అత్తయ్య.